అందరికీ జై శ్రీరామ్. మొన్న సోషల్ మీడియాలో నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. మా ఏరియాలోకి ఒక పకీరు వస్తే అతన్ని నిలువరించి అక్కడ నుండి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ వీడియో పెడితే కొంతమంది సోషల్ మీడియాలో ఏమని కామెంట్స్ పెట్టారు అని అంటే, అయినా నీ ప్రతాపం అడుక్కు తినేవాడి దగ్గరారా, వాడు అడుక్కోవడానికి వస్తే వాడి మీద నువ్వు ప్రతాపం చూపిస్తావేరా, కొద్దిగైనా బుద్ధుండక్కర్లే అని చెప్పి వాళ్ళకు నచ్చిన రీతిలో కామెంట్స్ పెట్టారు. ఒరే సోంబేర్లారా, విషయం తెలియకుండా నాపై నెగిటివ్ కామెంట్స్ చేసే ముందు అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోండిరా. అతను గనక అడుక్కోవడానికే వచ్చుంటే నేనే ముందు అతనికి ఇచ్చేవాడిని దానం. కానీ అతను వచ్చింది అడుక్కోవడానికి కాదు, ఒంటరిగా ఉన్న మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్లకు అనుమానాన్ని రేకెత్తించి అక్కడ వాళ్ళు అనుమానాన్ని పడేలా అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలిగించటానికి వచ్చిన విధంగా అతను కనపడదు. అక్కడ రోడ్డు మీద ఉన్న మహిళలకు ఆపి వాళ్ళను అడగకుండానే వాళ్ళకు బొట్టు పెట్టి పొగ వేసి నెమలికలతో నెత్తిన కొట్టి, మీ ఇంట్లో సమస్య ఉందమ్మా, ఈ తాయెత్తు కడితే మీకు ఈ ప్రాబ్లం దూరం అవుతుంది అని చెప్పి వాళ్ళని ప్రలోభ పెడుతుండు. ఆ విషయం తెలుసుకున్న నేను అక్కడి నుంచి అతన్ని నిలువరించి ప్రశ్నించి అక్కడ నుండి పంపించడం జరిగింది. అవునరే, ఒక విషయం అర్థం కావట్లే, అతను అడుక్కునేవాడే అయితే బయట ఉండి అడుక్కోవాలి, అంతేగాని లోపలికి ఎలా వచ్చాడంటావు? ఒక్కసారి ఆలోచించరా. ఒరేయ్, అలాగే పొగ వేయాల్సిన అవసరం ఏముందిరా అడుక్కునేవాడికి? అలాగే తాయెత్తులు కట్టాల్సిన అవసరం ఏమొచ్చిందిరా అడుక్కునే వాళ్ళకి? ఇవన్నీ ఆలోచించలేరా? ఆలోచించకుండా మీ నోటికి వచ్చినట్టు మాట్లాడటం, మీ చేతికి వచ్చినట్టు కామెంట్లు పెట్టడమేనా? ముందు మీరు మారండిరా, మమ్మల్ని తర్వాత మారమందురు. కానీ ఎవడు పడితే వాడు అడ్డమైన కామెంట్స్ పెడితే కుత్త పగిలిపోద్ది అంతే. అర్థమైందిగా? నేను అందరిలాంటోని కాదు, నేను కొద్దిగా సపరేటు అనే విషయం తెలుసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.